జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు నాలుగో అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగం నుంచి ఇరవై ఒకటి శ్లోకాన్ని తెలుసుకుందాం. నిరాశి యత చిత్తాత్మ తక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వాన్ ఆప్నోతి కిల్బిషం. అంటే ఈ వాక్యంలో ఏం చెప్తున్నారంటే, ఎవరైతే అంతఃకరణము శరీరేంద్రియాలు ఎవరైతే జయిస్తారో, సమస్త సామాగ్రి అంటే ఈ వస్తు ప్రపంచాన్ని కూడా అయితే ఎవరైతే పరిత్యజిస్తారో, ఆశారహితులైన యొక్క సాంఖ్యయోగి కేవలము శారీరానికి సంబంధించిన కర్మలు ఆచరిస్తూ ఆయన పాపాలు పొందడం చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం వాక్యంలో ఒకటి తెలుసుకోవాలి. దీనికి ముందు మనం ఏం చెప్పుకున్నాము? ఈ యొక్క కర్మలన్నీ ఆచరించాలని చెప్తున్నాం, ఆచరిస్తూ భగవదార్పణ చేయాలంటాం. ఇక్కడ ఈయనేమవుతున్నాడు, ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ వాక్యంలో? అతను అన్నీ కూడా జయించేశాడు, లోపల వేటి మీద ఆసక్తి లేదు. మనిషి ఎప్పుడు అలా తయారవుతాడంటే, ఇప్పుడు మనకి ప్రతి ఒక్కడు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడికి ఏదో ఒక కోరిక. కోరికలంటే కోరిక పరమార్థం ఏంది? తృప్తి, ఆనందం. ఆనందంగా జీవించాలని ప్రతి మనిషి పుట్టుకే ఆనందం, ఆనందంగా జీవించాలని కోరుకుంటాడు. ఆనందం అనేది వెతుకుతూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. పుట్టిన కాడి నుంచి వెతుకుతూ వెతుకుతూ ఉద్యోగం వస్తే ఆనందం, ఇంకొకటి వస్తే ఆనందం, అలాగే గృహము, అలాగే కారు, అలాగే అలా అన్ని అలా పెంచుకుంటూ ఆనందం. ఎక్కడికి ఈ ఆనందం ముగింపు ఎప్పుడు? ఆనందం అనేది ముగింపు ఉండదు. ఆనందం ఆనందం పెంచుకుంటూ పోతుంది. ఇప్పుడు అగ్ని వేసాము, దానికి కట్టెలేస్తూ మన నూనె పోస్తే అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కానీ ఈ కోరికలనే కట్లనే ఈ కట్లనే కోరికలే, ఇలా ఇది ఆగదు. ఎందుకంటే ఈ అగ్ని అలాగే సాగిపోతూ ఉంటుంది. అప్పుడు మనము వచ్చిన పని మనకి మన లక్ష్యం పోతుంది, కోల్పోతాం. కాబట్టి ఎప్పుడైతే ఈ భ భగవంతుడు ఇది మనకి సనాతనమైంది, ఏది? భగవద్గీత. ఈ భగవద్గీత ఎందుకు ఇచ్చారు? మనం జీవితం ఎలా నడుచుకోవాలి ఒక ఒక విధానంలో. ఇప్పుడు ఒక వస్తువు కొన్నాం, ఒక ఫ్రిడ్జ్ కొన్నాం, లేదా టీవీ కొన్నాం, లేదా ఇంకొక వస్తువు కొన్నాం, ఇంకొక తెలియని వస్తువు కొన్నాం. దానికి ఒక మాన్యువల్ ఉంటుంది. ఒక అంటే ఎలా వాడుకునే విధానం అనేది ఒక పుస్తకం ఉంటుంది అన్నమాట. అలాగే మన జీవితాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకుంటే మనకి తృప్తి తృప్తి కలుగుతుంది జీవితంలో అనేది భగవద్గీతలో ఉంది. భగవద్గీత అంటే ఏదో భయాందోళన శోకానికి సంబంధించింది కానే కాదు. ఎందుకంటే ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా భగవద్గీతను అనుసరిస్తున్నాయి అంటే దేని గురించి అనుసరిస్తున్నాయి? వాళ్ళకి ఎక్కడ తృప్తి, తృప్తి ఎవరిస్తారు? భగవద్గీతలో ప్రతి శ్లోకం కూడా మనిషికి ఒక తృప్తినిస్తుంది. అది మనం తెలుసుకొని దాన్ని అనుభవించే వాడికి తెలుస్తుంది. ఇప్పుడు మిగతా వాళ్ళు బయట వాళ్ళు ఏమనుకుంటారు, భగవద్గీత అంటే అది ఒక శోక గ్రంథము, ఇంకోటి గ్రంథము. అసలు కొంతమంది ఇంట్లో పెట్టుకోవడానికి సంశయిస్తారు. ఈరోజు నాకు వంద పుస్తకాలు, రెండు వందల పుస్తకాలు ఎప్పుడు భగవద్గీతలు నా దగ్గర ఉంటూనే ఉంటాయి. ఎవరికన్నా నా ఇంటికి వచ్చే అతిథులకు కూడా ఒక భగవద్గీతను పంపిస్తుంటా. తెలియని వాళ్ళు ఎవరు వచ్చినా నా ఇంటికి ఏదైనా పని మీద వచ్చినా కూడా భగవద్గీత, అదే నాకు సాంప్రదాయం. మనం హిందూ సనాతన ధర్మంలో అది ఒక గొప్ప సాంప్రదాయంగా ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలి. అలాగే ఈరోజు ఈ యొక్క ఈ వాక్యంలో ఏం చెబుతున్నాడు, ఎవరైతే ఈ ఇంద్రియాలని మొత్తం అన్నింటినీ జయిస్తాడో అలాంటి వాడికి ఇంకా ఇంకా ఇహలోక సంబంధంతో ఏతో పని లేదు. కానీ ఆడు ఇంట్లో ఇంట్లో ఉన్నప్పటికీ, ఇక్కడ మనకి సన్యాసాశ్రమంలో ఉన్నప్పటికీ కూడా అతను చే అతనికి ఏముంటాయి ఇంకా కర్మలు, అతను శ్వాస పీల్చుకోవటం, ఆహారం సమయాన్ని తినటం, స్నానాదులే, ఇంకా ఏ కర్మలు చేయాల్సిన అవసరం లేదు. అతను చేయకుండానే భగవంతుడిని ఏ పాపాలు అతనికి అంటవని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తాడు. కాబట్టి భగవద్బంధువులారా, మనం కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రతిరోజు ఈ యొక్క మనకి గుళ్ళు, దేవాలయాలు ఉన్నాయి, చిన్న దేవాలయాలు కానీ పెద్ద దేవాలయాలు, అన్ని రకాల దేవాలయాలు ఉన్నాయి. దానిలో చాలామంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ ఒకటి ఆలోచించండి, మనకున్నటువంటి ఏడు వందల శ్లోకాల్ని కనీసం రోజుకి ఉదయం ఒక శ్లోకం ఐదు నుంచి ఆరు గంటల లోపు, సాయంకాలం ఒక శ్లోకం శ్లోకం మనకి ఆ ఈవినింగు సాయంకాలం ఐదు నుంచి ఆరు గంటల లోపల, పొద్దున సాయంకాలం రెండు పూట్ల ఒక శ్లోకాన్ని గుడిలో వినిపించండి. ప్రతి ఒక్కరూ ఈ గుడుల్లో ఈ ట్రస్టులు పెద్దవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే ఇలా వినిపిస్తామో మన యొక్క సనాతన ధర్మం యొక్క ఇది తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ భగవద్గీతలో శ్లోకాలు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు కూడా అర్థమవుతుంది, ఆహా భగవద్గీత శ్లోకం వస్తుంది, ఐదయింది ఆరైంది. అలా మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో ఈ యొక్క మన ధర్మాన్ని మనం కాపాడుకునే దానిలో ఇది కూడా అందరూ కూడా కంకణం కట్టుకోవాలి. ఎప్పుడైతే అందరం కూడా కంకణం కట్టుకున్నామో మనం మన ధర్మాన్ని మనం ఖచ్చితంగా మనం కాపాడుకోగలుగుతాం. ఎప్పుడైతే ఇలా కాపాడుకుంటేనే మన అందరం కూడా, ఎవరో నీళ్లు పోస్తారు, ఎవరో పాలు పోస్తారులే బిందులు అంటే అందరు నీళ్ళే పోస్తారు, పాలు పోయరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఇదిగా తీసుకొని వాళ్ళ యొక్క సొంత కర్మలాగా తీసుకొని ప్రతి ఒక్కరూ గుళ్ళో కాకుండా ఇంట్లో కూడా పెట్టుకోండి. ఇంట్లో ఐదు నుంచి ఆరు గంటలకి అలవాటు చేసుకోండి. కనీసం ఒక పది నిమిషాలు, ఒక పది ఒక పదిహేను నిమిషాలు పెట్టుకొని వినండి. అలా ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో అది జీవితంలో మనకి కూడా ఒక భగవద్గీత ఒక భాగం అయిపోతుంది. ఎప్పుడైతే అలా భాగం అవుతామో మనం కొద్ది కొద్దిగా దానిలో నుంచి రుచిని ఆస్వాదిస్తాం. ఎప్పుడైతే రుచిని ఆస్వాదిస్తామో ఇక దాన్ని మనం వదిలిపెట్టం, అందులో మాత్రం సత్యం. కాబట్టి దీని మీద మీరు ఈ గుళ్ళో మనం నిత్యము పెట్టాలి, చేయాలని నా సంకల్పాన్ని మీకు తెలియజేశాను. దీని మీద ఏమైనా మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.